Hi all, welcome back to my channel. ఈరోజు నేను మీకు చుక్కాకు పప్పు కూర చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడ ఆయిల్ తీసుకున్న దాంట్లో పప్పు వేసుకుంటున్నా. ఈ పప్పుని మంచిగా ఫ్రై చేసుకున్నాక 3 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని ఫింగర్తో మంచిగా హాఫ్కి కట్ చేసుకుంటున్నా. ఇవి వేసేసాక హాఫ్ ఆనియన్, తెల్లగడ్డలు అండ్ చుక్కాకు. ఈ చుక్కాకు కొంచెం పుల్లగా ఉంటుందండి ఆ ఆకుకూర, అందుకనే నేను ఒక టమోటా వేస్తున్నా. ఈ చుక్కాకు ప్లేస్లో మీరు పాలాకు లేకపోతే తోటకూర వేసుకుంటే 2 టమోటా, కొంచెం చింతపండు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీ. ఇప్పుడైతే వీటిని మంచిగా మగ్గించేసుకుంటున్నాను. ఫస్ట్ ఆకుకూరని మగ్గించుకున్నాక, ఆకుకూర మగ్గాక ఒక టమోటా తీసుకున్నాను కదా, ఆ టమోటా కూడా వేసేసి ఆ టమోటా కూడా మగ్గేదానికి 1 or 2 minutes cooker మూత పెట్టేసి మగ్గించుకునేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకే పసుపు, ఒక గ్లాస్ వాటర్. మీకు ఇంకొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోండి. నాకు 1 గ్లాస్ అయితే సరిపోయింది. వేసేసుకొని కుక్కర్ విజిల్కి పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేటట్లు చూసుకోండి. పప్పు ఆకుకూర అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే నేను కుక్కర్ ఓపెన్ చేసి చూస్తున్నాను. చూస్తున్నారుగా ఎంత బాగా వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. దీంట్లోకి నేను రాళ్ళు ఉప్పేసి ఎనిపేసుకుంటున్నాను పప్పు గుత్తితో. దీనికి ఇప్పుడు తిరగబాత చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక కొద్దిగా ఇంగువ వేసుకొని ముందుగా మనం ఎనిపి పెట్టుకున్న పప్పునైతే వేసేసామంటే ఇంకా మనకి చుక్కాకు ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో అన్ని ఆకుకూరలు చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you.